హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Siri Vantalakka. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో టేస్టీ టేస్టీగా స్వీట్ ప్రిపేర్ చేద్దాం. ఒక్క చపాతీ అంత పిండున్నా చాలు, ఈజీగా చేసేయచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ స్వీట్ ప్రిపేర్ చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేనైతే ఒక చిన్న కప్పు మైదా పిండి తీసుకున్నా. ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడచ్చు. మైదా పిండి ఒక చిన్న కప్పు, అలానే కొంచెం సాల్ట్, కొంచెం ఫుడ్ కలరు, ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి వేసి చక్కగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ మాత్రం ఆప్షనల్ అన్నమాట. ఫుడ్ కలర్ వేయకపోవడమే చాలా మంచిది. మనం వేసిన నెయ్యి పిండంతా చక్కగా పట్టింది అనుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేస్తూ చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా తక్కువ పిండి కలిపా నేను. చేస్తే ఒక రెండు మూడు చపాతీ అవుతాయి అంతే. ఈ పిండి చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు నాననిద్దాం. పిండి నానేసరికి మనం స్వీట్నెస్ కోసం పంచదార పాకం పడదాం. ఒక హాఫ్ కప్పు పంచదార వేసి హాఫ్ కప్పు వాటర్ వేసి పంచదార కరిగి లైట్గా గులాబ్ జామున్ పాకంలాగా వస్తే సరిపోతుంది. లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత పాకంలో ఒక రెండు మూడు స్పూన్ల నిమ్మరసం వేసామంటే పాకం గట్టి పడిపోకుండా ఉంటుంది. మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళొకసారి మంచిగా మర్దన చేస్తూ కలుపుకొని దానిని ఒక మందపాటి చపాతీలా చేసుకొని ఒక క్యాప్ సహాయంతో ఇలా చిన్న చిన్న రౌండ్ చిన్న చిన్న బిస్కెట్స్లా చేసుకోవాలి. లేదు అంటే గులాబ్ జామున్లా బాల్స్లా అయినా చేసుకోవచ్చు. నేనైతే క్యాప్ సహాయంతో చిన్న చిన్న బిస్కెట్స్ లాగా కట్ చేస్తున్నా రౌండ్గా. మనం పిండి చక్కగా మంచిగా కలిపామంటే ఇవి చక్కగా పొంగుతాయి అన్నమాట. లోపల గుల్ల గుల్లగా వస్తాయి. ఇది పిండి కలపడంలోనే ఉంటుంది ఈ రెసిపీ టేస్ట్ మొత్తం. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత పక్కకి ప్లేట్లోకి తీసేసుకొని లైట్ హీట్ ఉన్న ఆయిల్లో మాత్రమే ఇవి వేసి గరిటెతో మనం కదుపుతూ కదుపుతూ ఉంటే పూరీలు పొంగినట్టే పొంగుతాయి. లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం వీటిని చక్కగా సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. చక్కగా వేగిపోతాయి, లోపల కూడా ఎలాంటి పచ్చి ఉండదు. ఇలా మంచిగా వేగిన తర్వాత తీసి పాకంలో వేసి ఒక పావు గంట కానీ పది నిమిషాలు కానీ మూత పెట్టి అలానే ఉంచామంటే చక్కగా పాకం అంతా పీల్చుకొని గులాబ్ జామున్ లాగే తయారవుతాయి. చిన్న చపాతీ అంత పిండున్నా సరే చక్కగా ఈ రెసిపీ చేసి ఇచ్చేయచ్చు పిల్లలకి. నేనైతే పిండిలో సరిపోనట్టు పాకంలో కూడా కొంచెం ఫుడ్ కలర్ వేసా. ఇంట్లో అయితే బాగా తిట్లు పడ్డాయి. ఫుడ్ కలర్ మాత్రం యూజ్ చేయొద్దు, మామూలుగానే చేయండి, ఇంట్లో చేసుకోవడమే కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.